Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో రేపే ఎన్నికలు ఫలితాలు వెలువడున్నాయి. ఇదే నేపథ్యంలో సి నెక్స్ట్ అనే exit poll survey సంస్థ తన అంచనాలను లెక్కేసి ఒక ఇచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజారిటీ రాబోతుంది, సీట్లు ఓట్లు కూడా పెరగబోతున్నాయని చెప్పేసింది. అయితే గతంలో వచ్చిన సీట్లు రావు కానీ ఖచ్చితంగా అధికారం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసింది. అంటే ఓట్ షేర్ మాత్రం ఖచ్చితంగా తనకు పదిలంగా పెట్టుకున్నాడని చెప్పేసింది. వైఎస్ఆర్సీపీ ఓట్ షేర్ వచ్చి 50.8% ఓట్ షేర్ ఉంది, సీట్స్ వచ్చి 121 వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసింది. అదేవిధంగా ఇండియా అలయన్స్ వచ్చి టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ 43% మాత్రమే ఓట్ షేర్ ఉంటుంది, 46 సీట్లకి పరిమితం కావాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ టఫ్ ఫైట్లు కూడా కొన్ని ఉన్నాయి. ఆ టఫ్ ఫైట్ లో మొత్తానికి మొత్తం వైఎస్ఆర్సీపీ కాదని టీడీపీ గెలుచుకున్నా కూడా 54 సీట్లకే టీడీపీ జనసేన బీజేపీ కట్టడి కావాల్సి వచ్చింది. 121 సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయి. అదేవిధంగా కీన్ కన్సెంట్ మనం చెప్పుకున్నాం, ఏదైతే టఫ్ ఫైట్స్ ఉన్నాయో ఆ టఫ్ ఫైట్స్ లో 8 సీట్లు ఎవరికి రావు 8 సీట్లు టఫ్ ఫైట్ నువ్వు అని అన్నట్లు ఉంటుంది. అయితే ఈ 8 సీట్లు కూడా అలయన్స్కి వెళ్ళినప్పటికీ వాళ్ళకి 54 సీట్ల దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి 121 సీట్లు వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, కాంగ్రెస్ కి అదర్స్ కి కాంగ్రెస్ కి వచ్చి 1.7% ఉంది, 0 సీట్లు వస్తాయి. అదర్స్కి వచ్చి 3.8% ఉంది, 0 సీట్లు వచ్చే అవకాశం ఉంది అంటారు. అది ఎంపీ సీట్స్ వచ్చి వైఎస్ఆర్సీపీకి 17, ఎన్డీఏకి 5 సీట్లు వస్తాయి. అంటే తప్ప వైఎస్ఆర్సీపీకి 17, ఎన్డీఏకు 5 సీట్లు వస్తాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు గతంలో వచ్చిన విజయం కంటే ఏ ఎగ్జిట్ పోల్ చూసినా కూడా గతంలో వచ్చిన విజయం కంటే ఈసారి సీట్లు తగ్గించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపు 30 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి తగ్గబోతున్నాయి అనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అట్లా అంటే 151 సీట్లు గతంలో వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి 121 సీట్లు మాత్రమే రాబోతున్నాయని చెప్పేసి అన్ని ఎగ్జిట్ పోల్స్ తెలియజేశాయి. అయితే కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఏం తెలియజేశాయంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి రాదు, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. మరి ఆ ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చే వాళ్ళు ఏం చేశారంటే 177 సీట్లకు వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అసెంబ్లీ సీట్లు ఉన్నాయో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ ఆ డీటెయిల్స్ తెలియజేస్తే ఇంకా వాళ్ళ ఎగ్జిట్ పోల్స్ పైన ఎటువంటి క్రెడిబిలిటీ ఉంటుంది? అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తు కాదు, చీపురు కట్ట గుర్తు ఇచ్చారు. మరి వైఎస్ఆర్సీపీ గుర్తు ఏదో తెలియని ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తాయంటే రాకుండా ఏం చేస్తాం? ఇంకా వాళ్ళు మీరు ఫ్యాన్కి వేస్తారా సైకిల్కి వేస్తారా అంటే వాళ్ళు చెప్తారు, కానీ మీరు సైకిల్కి వేస్తారా చీపురుకి వేస్తారా అంటే ఇక్కడ చీపురు ఎక్కడుంది, సైకిల్కి వేస్తామంటారు. అదే మనం వెళ్ళి సైకిల్కి వేస్తారా ఫ్యాన్కి వేస్తామని రెండు గుర్తులను పెడితే ఆ రెండు గుర్తుల్లో ఏ గుర్తు ఎంచుకోవాలని వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. అలా కాకుండా సైకిల్కి వేస్తారా ఇక్కడ చీపురుకి వేస్తారా అంటే చీపురు గుర్తు అనేది ఎవరికి తెలియదు ఇక్కడ. మరి అలా అటువంటి గుర్తుని తీసుకొని వచ్చి ఫ్యాన్కి అంటగడితే ప్రయత్నం చేస్తే మరి వైఎస్ఆర్సీపీకి సీట్లు తగ్గకుండా ఏమవుతాయి? మరి ఆ క్లియర్ కట్ గా ఏదైతే రాష్ట్ర రాజకీయాల గురించి లేదంటే స్థానిక అంశాల గురించి మన రాష్ట్రంలో జరిగిన విప్లవాత్మక మార్పుల గురించి ఇట్లాంటి వాటి గురించి అవగాహన ఉన్న ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు చేశాయో ఆ ఎగ్జిట్ పోల్స్ అయితే ఖచ్చితంగా పట్టం వైఎస్ఆర్సీపీని మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసింది. ఎవరికైతే రాష్ట్ర అంశాలు, సీట్లు కావచ్చు, గుర్తులు కావచ్చు తెలియవో వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ పట్టం కట్టాయి. మరి ఇక్కడ ఇది సి నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్సీపీని మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసింది. ఓట్ షేర్ చూసుకున్నట్లయితే 50% వైఎస్ఆర్సీపీకి ఉంటే 43% టీడీపీ, జనసేన, బీజేపీకి ఉంది. మరి 1% మాత్రమే కాంగ్రెస్కు ఉంది, 3% అదర్స్కు ఉందని చెప్తుంది. అయితే వైఎస్ఆర్సీపీ 50%కి పై ఓట్లు రావడంతో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి రాబోతుందని క్లియర్ కట్. అయితే వీళ్ళు జిల్లాల వారీగా ఎవరికి ఎన్ని సీట్లు అనేది కూడా ఇచ్చారు. అయితే 26 జిల్లాల మన దగ్గర ఉంటే 26 జిల్లాలకు గాను వీళ్ళు సీట్లు లెక్కేసి ఇచ్చారు. మరి 26 జిల్లాల్లో మొదటిగా శ్రీకాకుళం చూసుకుంటే కనుక ఇక్కడ 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. 8 అసెంబ్లీ సెగ్మెంట్లు 6 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 2 ఎన్డీ అలయన్స్ గెలవబోతుందని చెప్పుకోవచ్చు. దీనికి అనుగుణంగానే అక్కడున్న నేతలు కూడా పనిచేశారు. అదేవిధంగా విజయనగరం సెగ్మెంట్, విజయనగరం జిల్లా చూసుకుంటే అక్కడ మొత్తం 7 సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 1 ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుంది. దానికి తగ్గట్టునే బొత్స సత్యనారాయణ గారు పెద్ద ఎత్తున పనిచేశారు. బొత్స సత్యనారాయణ బ్రాండ్ తోనే అక్కడ ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంది. 2014లో అయినా వైఎస్ఆర్సీపీలో లేకపోవడం వల్ల అక్కడ విజయనగరంలో పెద్ద ఎత్తున సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి పెద్ద ఎత్తున సీట్లు 2019 ఎన్నికల్లో కూడా గెలిచారు, 24 ఎన్నికల్లో కూడా బొత్స సత్యనారాయణ వేవ్తో ఖచ్చితంగా గెలుకొస్తారు. అదేవిధంగా పార్వతీపురం మన్యం ఇక్కడ ఏజెన్సీ ఏరియా, ఏజెన్సీ ఏరియా అంటేనే వైఎస్ఆర్సీపీకి కంచుకోట. ఇక్కడ 4 సెగ్మెంట్లు ఉంటే 4కు 4 వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. అదేవిధంగా విశాఖపట్నంలో 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 3 వైఎస్ఆర్సీపీ, 3 ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది. అదేవిధంగా అనకాపల్లి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 4 వైఎస్ఆర్సీపీ, 3 ఎన్డీఏ అలయన్స్. అదేవిధంగా అల్లూరి సీతారామరాజులో 3 సెగ్మెంట్లు ఉంటే 3కు 3 వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. కాకినాడలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 4 వైఎస్ఆర్సీపీ, 2 అలయన్స్ గెలిస్తే ఒక టఫ్ ఫైట్ ఉందని చెప్తున్నారు. ఈస్ట్ గోదావరిలో వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 4 వైఎస్ఆర్సీపీ, 3 అలయన్స్ గెలవబోతుంది. అదేవిధంగా కోనసీమలో వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 3 వైఎస్ఆర్సీపీ, 4 ఎన్డీఏ అలయన్స్. వెస్ట్ గోదావరి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 2 మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 4 ఎన్డీఏ అలయన్స్ గెలవబోతుంది, 1 కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏలూరు వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 7కి 7 వైఎస్ఆర్సీపీనే గెలవబోతుంది. దీనికి తగ్గట్టునే ఎవరైతే ఏలూరులో ఎంపీ అభ్యర్థి ఉన్నాడో ఎంపీ అభ్యర్థి గతంలోనే ఒక ఛానల్ ఇంటర్వ్యూ కోసం అడిగితే కనుక ఖచ్చితంగా ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా గెలిపించే బాధ్యత నాది, ఖచ్చితంగా గెలుస్తాం. నాకంటే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న నేతలందరూ మంచి నేతలు, వాళ్ళని చూసి నాకు ఓట్లు పడితే నన్ను చూసి వాళ్ళకి ఓట్లు పడితే ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా అన్ని సీట్లు కైవసం చేసుకుంటాం, మాకు ఎటువంటి డోకాను లేదని చెప్పేసి ఏలూరు ఎంపీ అభ్యర్థి చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ వచ్చేసి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 5 వైఎస్ఆర్సీపీ, 2 ఎన్డీ అలయన్స్. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో ఈ పరిస్థితి ఉంది. అదేవిధంగా కృష్ణాలో వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 3 వైఎస్ఆర్సీపీ, 1 టీడీపీ అలయన్స్కి వెళ్తుంది, 3 ఎవరికి టఫ్ ఫైట్ ఉంది. అయితే ఇక్కడ విజయవాడ ఆ కేశినేని నాని ఎప్పుడైతే టీడీపీని వదిలి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారో అప్పుడు ఇంకా బలం పుంజుకొని వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గం కూడా పెద్ద ఎత్తున పనిచేసింది. దానికి తోడు కేశినేని బ్రాండ్కి మంచి పేరు ఉంది, కేశినేని నాని మంచి చేశాడు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గాలిలోనే కేశినేని నానిని గెలిపించారు. మనం కృష్ణా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఉన్న మెజారిటీ సీట్లలో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పటికీ ఎంపీ సెగ్మెంట్ అక్కడ వైఎస్ఆర్సీపీ కోల్పోవాల్సి వచ్చింది 2019 ఎన్నికల్లో. మరి అట్లాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు పోటీలో నిలబడితే ఖచ్చితంగా గెలిపించాలని చూస్తారు కానీ ఓడించాలని ఎవరు చూడరు. మరి ఆయన కింద ఉన్న సెగ్మెంట్లో కూడా ఆయన గెలిపించడానికి ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాను, ఖచ్చితంగా గెలిపిస్తానని చెప్పేసి కేశినేని నాని గారు ఇప్పటికే పలు దఫాలుగా చెప్పారు. అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ యువ నాయకుడు నారా లోకేష్ గారు చేసిన అక్రమాలు దౌర్జన్యాల గురించి కూడా ఆయన కుండబద్దలు కొట్టి చెప్పేశాడు. ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా గురించి. అదేవిధంగా గుంటూరు జిల్లా విషయానికి వస్తే 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 3 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 1 టఫ్ ఫైట్ ఉంది, 3 వాళ్ళకి ఏం చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పల్నాడు వచ్చి పల్నాడులో 7 ఉంటే వైఎస్ఆర్సీపీకి 5, టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్కి 2 రాబోతున్నాయి. దానికి తగ్గట్టుగానే మాచర్ల, గురజాల ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో, నర్సరావుపేట ఇట్లా ఏవైతే నియోజకవర్గాలు అవన్నీ వైఎస్ఆర్సీపీ కంచుకోట్లు. ఎందుకంటే ఇక్కడ పల్నాడు ప్రాంతం అంటేనే రాయలసీమ వాసులు కూడా కొద్దిగా అక్కడ ప్రభావం చూపుతారు. అందులో భాగంగానే ఇక్కడ కొద్దిగా ప్రభావం చూపి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి గాలి వీస్తుంది. దీనికి తోడు మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, గురజాలలో కాసు మహేశ్వర రెడ్డి గారు కావచ్చు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదంటే అక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా పోటీ చేస్తుండడంతో ఇక్కడ యాదవ్ సామాజిక వర్గం కూడా దాదాపు 1,00,000 ఓట్లకు పైగా ఉండడంతో ఆ 1,00,000 ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి పడితే దానికి తోడు మళ్ళా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఉండడంతో వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీకి సాంప్రదాయ ఓటు బ్యాంక్ గా ఉన్నారు. దీనికి తోడు ఎస్సీ ఎస్టీ ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఉండడంతో పల్నాడు ప్రాంతంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బ్రాండ్ చూసి ఓట్లు పడితే, తర్వాత యాదవ బ్రాండ్ చూసి ఓట్లు పడితే, రెడ్డి సామాజిక వర్గం బ్రాండ్ చూసి ఓట్లు పడితే, ఎస్సీ ఎస్టీ ఓట్లు పడితే, ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీకి 7 నియోజకవర్గాలు 5 వైఎస్ఆర్సీపీకి గెలవబోతుంటే ఒక 2 నియోజకవర్గాలు మాత్రం ఎవరు గెలవబోతున్నారు, టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ గెలవబోతున్నారు అని మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ బాపట్లలో కూడా, బాపట్లో మొత్తం 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 2 మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 4 టీడీపీ గెలవబోతుంది. ప్రకాశం ఇక్కడి నుంచి గ్రేటర్ రాయలసీమ, ప్రకాశం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి గ్రేటర్ రాయలసీమ స్టార్ట్ అవుతుంది. గ్రేటర్ రాయలసీమ అంటేనే వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటిది. ఉమ్మడి ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, రాయలసీమ 4 జిల్లాలు కావచ్చు, వీటన్నిటిని గ్రేటర్ రాయలసీమ అంటారు. ఈ గ్రేటర్ రాయలసీమలో వైఎస్ఆర్సీపీ 2014 ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అత్యధిక సీట్లు సాధించుకున్నారు. అనంతపూర్ జిల్లా తప్పితే మిగిలిన 3 జిల్లాల్లో క్లీన్ చిప్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2014లో. 2019లో అయితే అనంతపూర్తో సహా మొత్తం ఓవరాల్ 52 సీట్లు ఉంటే 52 సీట్లు 49 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మరి ఇట్లాంటి జిల్లాలో ఖచ్చితంగా YSR Congress party clear cut గా మళ్ళా మెజార్టీ రాబోతుందని ఒక ఎగ్జిట్ పోల్ కాదు, ఏ ఎగ్జిట్ పోల్ చూసినా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీనే జెండా ఎగరవేస్తారు, వైఎస్ఆర్సీపీనే ఖచ్చితంగా దీనికి ప్రధాన కారణం అన్నారు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కనుక గ్రేటర్ రాయలసీమకి న్యాయం చేయగలిగే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పల్నాడుకు కావచ్చు, నెల్లూరుకు కావచ్చు, ప్రకాశానికి కావచ్చు ఆ ప్రాజెక్టుని తీసుకొని వచ్చాడు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి న్యాయ రాజధాని తీసుకొని వచ్చి కర్నూలు ప్రజలకు రాయలసీమ ప్రాంతానికి పెద్దపీట వేశాడు. దీనికి తోడు ప్రతి జిల్లాలోనూ ఒక బలమైన నేత వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. మరి అట్లాంటి సొంత జిల్లాలో చంద్రబాబు నాయుడు గారిని కాదని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి పట్టం కడుతున్నారంటే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అనే వ్యక్తి స్ట్రాంగ్ లీడర్ ఉన్నాడు. ఆయన్ని ఓడించాలని ఇప్పుడు కాదు, కాలేజ్ దశలో నుంచి వీళ్ళు పోటాపోటీగా రాజకీయాలు చేస్తున్నప్పటి నుంచి కూడా వీళ్ళు పోటాపోటీ పడుతున్నప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిని ఓడిలేకపోతున్నారు. మరి అట్లాంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు ఉన్న ఏరియా కావచ్చు, ఆయన not only Chittoor, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తిరగలేదు. ఈ 2024 ఎన్నికల్లో అనంతపురం జిల్లా కూడా ఆయన గివెట్లేకే తీసుకొని ఖచ్చితంగా చిత్తూరు అనంతపురం జిల్లాలు నేను గెలిపిస్తాను, చిత్తూరు అనంతపురం జిల్లాలో 28 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి, 28 ఎమ్మెల్యే సీట్లు కూడా మెజార్టీ సీట్లు నేను గెలిపిస్తానని బాధ్యత తీసుకొని అందులో భాగంగానే హిందూపూర్లో బాలకృష్ణను ఓడించడానికి సైతం 15 రోజులు అక్కడ స్టే చేసి అక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా దీపికాకి అందరూ ప్రతి ఒక్కరు సహకరించాల్సిందే, పార్టీ విజయం కోసం అందరూ కష్టపడాల్సిందే అని చెప్పేసి ముందుకు తీసుకెళ్లారు. దీనికి తోడు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇట్లా ఎంపీ క్యాండిడేట్ కావచ్చు, ఎమ్మెల్యే క్యాండిడేట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రకాశం జిల్లాలో ఉన్న నేతలందరినీ కలుపుకొని ముందుకెళ్లారు. అదేవిధంగా నెల్లూరులో వచ్చి విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా ఉన్నప్పటికీ మళ్ళీ ఎంపీ క్యాండిడేట్ గా కేటాయించి ఆయన అయితే అందరినీ కలుపుకొని పోతాడని చెప్పేసి అక్కడ ఆయన కేటాయించారు. మరి ఇట్లాంటి సందర్భంలో గ్రేటర్ రాయలసీమలో ఖచ్చితంగా YSR Congress party clear cut గా గెలుస్తుందని అన్ని సర్వే సంస్థలు చెప్పారు. మరి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వచ్చి మొత్తం 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 2 టీడీపీ గెలుపోతుంది. అదేవిధంగా నెల్లూరు, ఉమ్మడి నెల్లూరులో 8 వైఎస్ఆర్సీ 8 సెగ్మెంట్లు ఉంటే 5 వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 3 టీడీపీ గెలుపోతుంది. ఇంకా తిరుపతి 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 1 టీడీపీ గెలుపోతుంది. మరి చిత్తూరులో 7 ఉంటే 4 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 3 టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ గెలువబోతుంది. ఇంకా అనంతపూర్లో వచ్చి 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6కు 6 వైఎస్ఆర్సీపీ. ఇక్కడ చూసుకోండి, అన్నమయ్యలో 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6కు 6 వైఎస్ఆర్సీపీ. అంటే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన హవా కొనసాగించింది. అన్నమయ్య జిల్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇల్లు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న ఏరియా. దీంతో ఖచ్చితంగా అక్కడున్న సామాజిక వర్గ కారణాల వల్ల కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల కావచ్చు, ప్రతి ఒక్కరూ అక్కడ ఖచ్చితంగా అన్నమయ్య జిల్లాలో ఆ పరిస్థితి. అదేవిధంగా కడప జిల్లాలో వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలిస్తే 1 టీడీపీ గెలవబోతుంది. నంద్యాల వచ్చి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ 1 టీడీపీ గెలవబోతుంది. కర్నూలులో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 1 టీడీపీ గెలవబోతుంది. మరి అదేవిధంగా అనంతపూర్లో వచ్చి 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 6 వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, 2 టీడీపీ గెలవబోతుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో 6 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 5 వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, 1 టీడీపీ గెలవబోతుంది. ఇక్కడ మనం అనంతపూర్ తీసుకుంటే కనుక అనంతపూర్ సత్యసాయి ఇద్దరిని అంటే ఉమ్మడి అనంతపూర్ జిల్లాని తీసుకున్నట్లంటే కనుక ఇక్కడ వాళ్ళకి ఇచ్చింది ఎవరికి టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్కి ఇచ్చింది 3 సీట్లు మాత్రమే ఇచ్చారు. అంటే 3 సీట్లు ఇచ్చారంటే ఇక్కడ బాలకృష్ణ ఓడిపోతున్నాడా, లేదంటే ఉరవకొండ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పయ్యావుల కేశవ్ ఓడిపోతున్నాడా, లేదంటే సింగనమల అభ్యర్థి ఓడిపోతున్నాడా, లేదంటే ఇక్కడ పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోతున్నాడా, లేదంటే జేసీ కంచుకోట అయిన తాడిపత్రిలో మళ్ళా ఓటమి తప్పదా? ఇట్లా టీడీపీకి బలమైన మళ్ళా పరిటాల కుటుంబమైన రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల కుటుంబానికి మళ్ళా ఓటమి తప్పదా? ఇట్లా టీడీపీకి బలమైన నేతలు, బలమైన క్యాండిడేట్లు ఉన్న జిల్లా రాయలసీమలో ఏదైనా ఉందంటే అనంతపురం జిల్లా. మరి అట్లాంటి నేతలు ఉన్నప్పటికీ అనంతపురం జిల్లాలో కేవలం 3 సీట్లకు మాత్రమే పరిమితం కాబోతుంది ఉమ్మడి అనంతపురం జిల్లాలో. అంటే ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. దీనికి తోడు ఖచ్చితంగా మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పట్టం కట్టారని చెప్పేసి ప్రతి ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ చెప్తుంది. మరి దీంట్లో వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీనెక్స్ చెప్పిన వాళ్ళ ప్రకారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 121 సీట్లు, టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ కి 46 సీట్లు వచ్చాయని చెప్పింది. టఫ్ ఫైట్ లోకి 8 సీట్లు ఉన్నాయని చెప్పేసింది. 8కి 8 కూడా టీడీపీ గెలుచుకున్నప్పటికీ కేవలం 54 సీట్లకే పరిమితం కావాల్సి వస్తుంది. 121 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారని క్లియర్ కట్ గా చెప్పింది. అయితే గతంలో గెలిచిన ఒక 30 అసెంబ్లీ సెగ్మెంట్లను ఈసారి కోల్పోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి చాలా సర్వే సంస్థలు చెప్పే, కొన్ని సర్వే సంస్థలు 158 కూడా ఇచ్చాయి, 152 కూడా ఇచ్చాయి. మరి ఎన్ని చెప్పినప్పటికి కూడా ఇంకో కొద్ది గంటలు వేచి చేస్తే కనుక ఫలితాలు అనేది మన ముందు ఉంటాయి. మరి అందులో ఈ సర్వే సంస్థ, ఈ ఎగ్జిట్ పోల్స్ గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.